హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మొదటి వారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం మా ఇంట్లో. మేమైతే ఎలా చేసుకుంటున్నామో మీకు వీడియోలో చూపిద్దామని నే మేమైతే వీడియో చేస్తున్నాను. చూడండి, ఆ అమ్మవారికి అలంకరణ చేసామండి. అన్నీ పూల దండలు అవి వేసి అన్నీని కలశం అది పెట్టుకున్నాము. పీట పెట్టేసి అన్నీ మేమైతే అలంకరణ ఎలా చేసామో చూడండి. అన్నీ పెట్టి దీపారాధన అయితే చేసుకున్నామండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ అయితే చేసామండి. ఉండ్రాళ్ళు, చలివిడి, వడపప్పు, అన్నము, గారెలు, పళ్ళు అన్నీ పెట్టాము. కొత్త బట్టలు కూడా, కొత్త చీరలు కూడా పెట్టాము అమ్మవారికి. కలసము రూపు కూడా తెచ్చుకున్నాము మేము ఈ సంవత్సరము. మేమైతే అప్పాలు, శనగలు, ఆవు పాలు, పాలాద్రి అవి అన్నీ చేసాము. ఇవన్నీ అమ్మవారికి ఇష్టమని మేమైతే ఇవి పెట్టుకుంటున్నామండి మా ఇంట్లో. అంటే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం మేము. ఓకే అండి, మేమైతే పూజ కోసం అన్నీ రెడీగా పెట్టుకున్నాము. ఇంకా పూజ స్టార్ట్ చేద్దామని మేమైతే ముగ్గురం చేసుకుంటున్నాము. మా అత్తయ్య గారు, నానమ్మ, నేను ముగ్గురం చేసుకుంటున్నాము. పిల్లలు కూడా మాతో పాటు కూర్చున్నారు. మేమైతే పూజ
దేవతాయై నమో నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. పయోదధి ఘృతోపేతం శర్కరామద సంయుతం పంచామృత స్నానమిదం గృహణ కమలాలయే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలం మయా నీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదకం స్నానం విదః పాదౌ పూజయామి. ఓం చక్రాయై నమః. జానుని పూజయామి. ఓం పీతాంబరాయై నమః. ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి.
ఒళ్ళు మూసుకో.
ఓం పద్మాలయాయై నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. ఓం కంబుకంఠిన్యై నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః. ముఖం పూజయామి. ఓం సునేత్రాయై నమః. నేత్రౌ పూజయామి. ఓం రమాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం కమల.
అదే ఇది
జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం.
చూపెట్టలేకపోతే తెచ్చుకోండి.
జయ జయ దుర్గతి నాశని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగపదాతి
కూడా ఏ ప్లేట్ తీసుకో.
ఓకే అండి, ఇప్పుడైతే మమ్మ మమ్మల్ని తోరణాలు కట్టుకోమన్నారు. అమ్మవారి దగ్గర ఉన్న తోరణాలని చేతికి కట్టుకోమన్నారు. అయితే ఫస్ట్ అయితే మా పాప గోల పెడుతుందని మా పాప చేతికి అయితే కట్టాను. తర్వాత మా అత్తయ్య గారు మా అత్తయ్య గారు నాకు కట్టారు. తర్వాత ఒకరికొకరు ఇంకా అందరం తోరణాలు అయితే కట్టుకున్నామండి చేతులకి. ఓకే అండి, తోరణాలు అయితే కట్టుకున్నాము చేతులకి. తర్వాత అయితే పూజలో కొబ్బరికాయలు అయితే కొట్టుకోవాలి. మేమైతే ఒకరి తర్వాత ఒకరం కొబ్బరికాయలు అయితే కొట్టాము. నాదైతే మధ్యలోకి అయితే పగిలింది కొబ్బరికాయ. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మధ్యలోకి పగలగానే. పూజ అయితే ఇంకా అయిపోవచ్చిందండి మాది. కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం మేము. ఇంకా హారతి అయితే ఇచ్చుకుంటున్నాము లాస్ట్గా. అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇంకా వాయినాలు తీసుకుందామని ఫస్ట్ అయితే హారతి ఇచ్చేసుకుంటున్నాము. ఇంకా అమ్మవారు లాస్ట్ పూజ అయిపోయాక హారతి అయితే మేము ఇచ్చాము. ఓకే అండి, మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ అమ్మవారికి హారతి అయితే ఇచ్చి అమ్మవారికి దండం అయితే పెట్టుకుంటున్నాము. మా ఇంటి పక్కన ఆంటీ గారు వాయినం తీసుకో వాయినం తీసుకుందరు కానీ రండి అని అన్నారు. ఇంకా అందుకనే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. జయ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ దగ్గర అలంకరణ అయితే బాగా చేశారు, డెకరేషన్ అదిని. అంటే అమ్మవారికి వాళ్ళు పాలి కట్టారనమాట. పాలి అంటే ఫ్రూట్స్ అవన్నీ కట్టారు, పూలదండలు అవి కట్టారు. చాలా బాగా డెకరేషన్ చేశారు అమ్మవారికి. ప్రసాదాలు నైవేద్యాలు కూడా చేశారు. చాలా బాగా చేశారు వాళ్ళు కూడా. నీట్గా సర్దింది ఆంటీ కూడా. అన్ని గారెలు, పప్పు, చలివిడి అన్నీ పెట్టి బాగా చేసింది. ఇంకా అక్షింతలు వేసి నేనైతే దండం పెట్టుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే హ్యాపీగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అంటే మేము ఫస్ట్ వారమే చేసుకున్నాం అన్నమాట. మీరు మీరు కూడా అమ్మవారి దయతో అందరూ క్షేమంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా అక్కడ కూడా వీడియో తీసాము, చాలా బాగుందని. ఆంటీ మాకు వాయనం ఇద్దామని ఇంకా పిలుస్తుంది. వాయనం ఇచ్చేటప్పుడు చూడండి ఆంటీ, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye friends.